నమస్కారం, SB eight news స్వాగతం.
వికారాబాద్ జిల్లా రాజీవ్ గృహకల్పలో దారుణం జరిగింది. ఆడియో వీడియో రికార్డింగ్ చేసిన బాధితుడు బాధితుడు తీసిన ఆడియో వీడియోనే పోలీసులకు వీక్నెస్. సంబంధం లేని వ్యవహారంలో ఉన్నా కూడా చావు దెబ్బలు. చనిపోయాడని రోడ్డుపై వదిలేశారు. వికారాబాద్ జిల్లా వికారాబాద్ రాజీవ్ గృహకల్ప కాలనీకి చెందిన మొహమ్మద్పై దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
వాడు పర్సనల్గా తీసుకొని కొడుతుంది కావాలి. మన కొడుకులు వచ్చి ఆయనకి నాకు పరిచయం కూడా లేదు మేడం.
రీజన్ ఏంది అసలు?
నేనే ఇంటి ముంగల వచ్చి లొల్లి పెట్టిండు.
నాకు ఎవరు తెలియదు. మా ఇంటి పక్క గొడవ అవుతుండే. మా ఇంటి పక్కకు గొడవ అయితే ఆ లేడీస్ వాళ్ళు వీళ్ళు లంబాడోళ్ళ నాయక్ అంటే ఎవరో రామస్వామి కొట్లాడుతుండ్రి. ఇక నేను అప్పుడు పోయినా పోయినాక రామ రామస్వామి భార్య వాళ్ళకి చెప్పాను, సంజాయించి పంపు వాళ్ళకి ఇంటికి, జర పొద్దున రమ్మని, ఎందుకు ఆడపిల్లలు ఉన్నారు కొట్లాడ పంచాలు వద్దు అని అన్నారు. అనగానే ఇంకా అన్న ఎందుకు కొట్లాడతారు ఈడ, పొద్దున రాండి, ఎందుకు పంచది అని అని అంటే నీకు సంజాయించాలన్నారా అవి అని. నాకెందుకు సంజాయిస్తావు, పొద్దున మాట్లాడుకోదా అంటే దాన్ని రోడ్డు మీదకి వందా నీకు సంజాయిస్తా ఎందు గురించి అన్నాడు. అనగానే నడాన పోదామని బండి మీద ఎక్కినాను. ఆ రోడ్డు మీద తోసుకొని పోతాడు అనుకుంటే వాడు చక్కగా తేజ ఫంక్షన్ కాడికి తోలుకొని పోయాడు. తోలుకొని పోగా నా కొడుకులో ఫస్ట్ ఫోన్ చేసిండు. బెల్లిలో వాళ్ళు ఆరు మంది వచ్చిర్రు. ఆరు మంది ఇతను ఒకడు ఏడు మంది కలిసి నాకు కొట్టేసిండు. చాకు కూడా ఉంది ఒకటి చేతిలో కొంత. కట్టెలు తీసుకొని ప్లాన్ అని వచ్చారు వాళ్ళు. కట్టెలు కట్టెలు పిట్టెలు అన్నీ పెట్టుకుని ఆ బండి బెలూన్ బండిలో వచ్చి ఇంకా పుట్టా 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 కొట్టినాక నేను ఉరుకుతున్నా, ఇంకా తప్పించుకుందామని ఉరికితే మళ్ళీ పట్టుకుని మళ్ళీ కొట్టినాక అప్పుడు ఈ కట్టేసుకుని ఇక్కడ కొట్టంగా నేను బేహుష్ అయిపోయి కింద పడ్డా. కింద పడంగానే మళ్ళీ తన్ని పుట్టలో వచ్చి తన్నినాక ఇక చచ్చిపోయినా అని వెళ్ళిపోయినారు. నేను పది ఇరవై నిమిషాలు లేచి నాతో ఫోన్ అన్ని ఫోన్ తీసుకుని పలగొట్టారు. ఫస్ట్ ఫోన్ పలగొట్టారు. ఇక చూస్తే ఎవడు ఆపితే కూడా బండి వాళ్ళు ఎవరు ఆపకుండా నడుచుకుని ఇంటికి పోయినా, చక్కగా మా ఇంటికి పోయినా. మా ఫోన్ పనిచేయదని మా భార్య ఫోన్ తీసుకొని మా అన్న వాళ్ళకి ఫోన్ చేసిన. మా అన్న వాళ్ళు అప్పుడు వచ్చి వన్ డబల్ జీరో కాల్ చేసి నాకు హాస్పిటల్ దొరుకుని వచ్చారు పిఎస్ పోలీసు వాళ్ళు వాళ్ళందరికీ.
అసలు నీకు ఆయనకి ఏం సంబంధం?
నాకేం సంబంధం లేదు, కానీ గొడవ ఇంటికాడ అవుతున్నది. ఆయమ్మ చెప్పనా అంటేనే పోయి నేను చెప్పిన, ఈ పంచాయతీ ఎందుకన్నా పొద్దుగల రండి వచ్చినాక మాట్లాడదామంటే దారా నీకు సంజాయిస్తాను నాకు తోలుకొని తోలుకొని పోయి కొట్టించిన.
ఈ నాయకుని ఎప్పుడు చూడలేవు
నేను ఎప్పుడు చూడలే అతనికి. అంతే, మనకి ఏం అతనితో బాగా ఏం లేదు అతను. కానీ అతనైతే ఏడు మందితో నాకు ఆ నాయన పిల్లల వల్ల అన్నదమ్ముల పిల్లలు ఎవరో కానీ వాళ్ళు మొత్తం నాకు అడ్డం జనం కొట్టిండ్రు. ఎట్లా
నువ్వు అడగలేవు వాళ్ళ కొడుకు నాకెందుకు కొడుతున్నారు?
ఆడ చెప్పడానికి ఏకొచ్చిండ్రు, దిగా దిగానే కొట్టిండ్రు మళ్ళీకి వెళ్ళి వాళ్ళు. మొత్తం పురా ఆడికి నాకు కట్ తీసుకుని పోవడానికి వస్తే ఇట్లా ఇట్లా అన్న నానంగా ఎంట కొట్టి అంగి సింగిపోయింది. అట్లనే చేతిలో అంగి కట్టి కొట్టి కట్టెలు పిట్టెలు కింద అనుకుంటే కూడా ఏడోకొచ్చిండ్రు. అరే ఏం నా పంచదే కదా భయ ఏంటంటే, అరే మారు నీరే మారు బోల్డరు అంటే వాళ్ళ భాషల అవంచి చంపే లంచ కొడుకు అని రాయి ఎత్తేస్తే ఇట్లా జరిగినని నెత్తి మీద ఆయనకి వచ్చిన వాడు.
సరే అని ఆడ బోదాలో పోయి వండ ప- పడిపోయిన కింద రన్నింగ్ చేసుకుంటూ పోతే నాకు వచ్చి కొట్టంగానే కట్టే మళ్ళీ పొదలు పడ్డా, కట్టేసి కొట్టంగానే అన్కాన్షియస్ బేష్ పడ్డా. అప్పుడు వెళ్ళిపోయినారు వాళ్ళందరూ. వెళ్ళిపోయినాక నేను మెల్లగా లేచి చూసిన నా ఫోన్ పలిగింది. పలిగినాక చక్కగా మా ఇంటికి వచ్చిన అట్లా నడుచుకుంటాను, ఒక్కనే నడుచుకుంటూ వచ్చి రక్తాలు పోతున్నాయి నాకు. వచ్చినాక మా భార్యకు ఫోన్ చేసి, మా భార్య ఇంటికి పోయి లేపి మా అన్నోళ్ళకి ఫోన్ చేసి, అప్పుడు మా అన్నోళ్ళకు వన్ డబల్ జీరో కాల్ చేసి పోలీసులతో హాస్పిటల్కి వచ్చిన నేను డైరెక్ట్. అతనికి నాకేం ఇది లేదు, అతనికి ఇప్పటిదాకా నేను గుర్తు కూడా పట్టదు. కానీ ఇదే నా పేరు మహమూద్.
మీ పేరు ఏం పేరు?
मेरा घर है ना राजीनामा नमस्ते वहाँ पर भी।
అలాగే ఫోన్ కరు,
నువ్వు ఇష్టం లేవు, ఇష్టం లేవు, కారణం
మీ ఎవరు లేరు.
అరే నీ పైసలు అమ్మని దెంగ, నాకేముందో నువ్వు చెప్తే నాకు.
అవసరం లేదు, నీకు అవసరం లేదు.
నాకు పైసలు ఇచ్చేది నువ్వు తమ్మి.
అరే నువ్వు వెళ్ళిపోవే, నీకు సంబంధం
ఏం చెప్తావు
అరే నీకే
లేదా?
అరే నువ్వేం చెప్తావు రే?
అవసరమా ఇంట్లో?
అరే నీకు అవసరమా?
అరే నువ్వు రేపు కొట్టేసుకో.
నువ్వు
పో అక్క వేసుకోపో, మీతో మా సంబంధం
నువ్వు వెళ్ళిపో.
तू मेरे गलत है रे क्या रे?
मैं गाली नहीं देता रामस्वामी, నువ్వు వెళ్ళిపో.
मेरे गलत है तू,
జరా జరా జరా
गालियाँ तक नहीं दिया मैं।
मेरे गलत है तू।
तू बोले ना उसको लेके जाओ, उसको बोलते मैं उसको बोला अब वही बोलो तू कहीं को, अब छोड़ दो, तुम चले जाओ, मैं उसको ले जाता हूँ, बैठा तू उसको बैठा तू, मैं
किसको गांड मरा ले, उसको लेको, इनको इनको गांड मरा ले। तू मेरे साथ बैठ, मेरे साथ आए।
मैं मैं बैठ, मेरे साथ आता, चल बैठा हूँ बेटा, चल बैठ, निकल तू निकल, मैं आता हूँ, मैं रेडी हूँ,
हाँ चल, गाड़ी निकाल।
ఆయన ఎవరు నాకు సంబంధం లేదు.
वैसा कुछ भी नहीं है, चल।
అక్క నీకు ఇవ్వాలి పైసలు.
हाँ अरे फिर ना को बोल तू, अरे हाँ चल वो बात बोल तो, अरे बोल तो, हाँ चल बैठ, हम्म, आ चल, अरे వానికి चल निकल तू गाड़ी निकाल, अरे आगे నువ్వు చల్
तू आ रे भाई, भाई आ, भाई आ, भाई आ।
ఏడిపోతుంది తమ్మి?
వస్తా వస్తా వస్తా, ఏదైనా చూస్తా అంటే వస్తా.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు S B eight news channel subscribe, like and share చేయగలరు.